ఒక స్పెషల్ హౌసింగ్ కాలనీ కాబోతుంది నిరుపేదలకి ఈ హౌసింగ్ కాలనీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా ఉచితంగా రెండు వేల ఒక వంద అరవై కుటుంబాలకి ఇవ్వబోతున్నాం ఆ లబ్ధిదారుల ఎంపిక వేరే ఇతర విషయాలు మరి ఇంకా కొద్దిగా ముందుకు పోయిన తర్వాత ఈ పనులు పూర్తయ్యే సమయానికి ఆ ప్రక్రియ మొదలు పెడతాం లబ్ధిదారుల ఎంపిక పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది ఫస్ట్ ప్రయారిటీ హుజూర్ నగర్ టౌన్లో ఉండే వాళ్ళకి నిరుపేదలకి ఇండ్లు లేని వాళ్ళకి ఉంటుంది ఆ తర్వాత అక్కడి నుంచి అందరు అకామిడేట్ అయిపోయిన తర్వాత హుజూర్ నగర్ మండలం నుంచి కూడా ఏమైనా అప్లికేషన్ ఇస్తే అది కూడా కన్సిడర్ చేస్తాం రాష్ట్రంలో మన ప్రభుత్వం ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మహత్తర హౌసింగ్ కార్యక్రమం చేపట్టిన విషయం గుర్తు చేస్తున్నాం ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగున్నర లక్షల ఇండ్లు సుమారు ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్తో పనులు పన్ను మొదలు పెడుతున్నాము మాది గత ప్రభుత్వం లాగా మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం గతంలో డబుల్ బెడ్రూము డబుల్ బెడ్రూమ్ అని ఏ విధంగా కేసీఆర్ అనే కుటుంబ సభ్యులు ఈ రాష్ట్ర ప్రజలు మోసం చేశారు తెలంగాణ ప్రజలందరూ గమనించారు నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో హౌసింగ్ మంత్రి ఉన్నప్పుడు చివరి సంవత్సరంలో శాచురేషన్ మోడ్ లో అడిగిన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే విధంగా సుమారు పదమూడు పద్నాలుగు లక్షల జియో ఒకేసారి ఇవ్వడం జరిగింది ఆ స్థాయిలో మేము ఇండ్లు నిర్మాణం చేస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు లేని గ్రామం ఉండదు లేని మున్సిపాలిటీ ఉండదు మరి మధ్యలో ఈ పదేండ్లు వీళ్ళు మరి ఈ ఈ హౌసింగ్ సెక్టర్ ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి నిరుపేదలకి ఇండ్లు కట్టని ఘనత గత టిఆర్ఎస్ ప్రభుత్వంకి దక్కుతుందని చెప్పి డబుల్ బెడ్రూమ్ అన్నారు వాదన్నారు విధరు ఏం చేయలేదు కట్టినవి కూడా అసంపూర్తిగా వదిలేసి మరి ఒక అస్తవ్యస్త పరిస్థితి వాళ్ళు వదిలిపోయినరు గతంలో కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా మొన్న కేబినెట్ లో తీసుకున్న నిర్ణయం మేరకు పూర్తి చేసి అర్హులైన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది హౌసింగ్ దేశంలోనే ప్రపంచంలోనే ఒక మనుషులకి మానవ జాతికి ఉపయోగపడే అతి పెద్ద ఉపయోగాన్ని ప్రయోజనం అని చెప్పి నేను చేస్తున్నాం హౌసింగ్ ఇస్ హై ప్రయారిటీ ఐటమ్ ఫర్ అవర్ గవర్నమెంట్ రాష్ట్రంలో ఇళ్ళు లేని నిరుపేదలందరికి కూడా మేము ఇళ్ళు కట్టించే ప్రక్రియ మొదలు పెట్టాం తప్పనిసరిగా ఈ ఐదేళ్ల టెన్ ఇయర్ లో తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రతి పేద కుటుంబానికి కూడా ఇళ్ళు ఇవ్వడానికి ముందుకు పోతున్న విషయం కూడా నేను మనకు చేస్తున్నాను మిత్రులారా భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం హౌసింగ్ విషయంలో ఏ విధంగా అయితే ఆనాడు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో లో నెంబర్ వన్ నిలబడదు దేశంలోనే తెలంగాణ లో నెంబర్ వన్ గా నిలబడబోతుందని చెప్పి కూడా మనం చేస్తున్నాం ప్రతి నిరుపేదకి ప్రతి నిరుపేదకి ఇండ్లు లేని ప్రతి కుటుంబానికి కూడా మా ప్రభుత్వం ఈ విధంగా ఇండ్లు కట్టించి ఇవ్వబోతుంది చెప్పి చేస్తాను థ్యాంక్ యూ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి